ఆ బిట్టే పెడతాను మీకు.
తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టి స్వాతంత్ర్య పోరాటం చేసి అసూలు పరిచిన మహానుభావుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి 127వ శత జయంతి ఉత్సవాన్ని ఇవాళ మనం ఘనంగా చేసుకుంటా ఉన్నాం. మన ప్రాంతవాసి తన ఉద్యమాన్ని మన మన్యంలోనే నడిపి బ్రిటిష్ వారి గుండెల్లో నిద్రపోయిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. ఆనాడు గిరిజనులను దోచుకొని బానిసలుగా చూసిన బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసి ప్రశాంతంగా ఉన్న మన్యంలో వారు చేసిన అరాచకాల మీద పోరాటం చేసి విప్లవీరుడు సీతారామరాజు గారు.
ఈరోజు చాలా స్ఫూర్తిదాయకమైన దినం. మనం ప్రతిరోజు కూడా రోజు లేస్తూనే ఉంటాం, రోజు మనం చేస్తున్న రొటీన్ వర్క్ చేస్తూనే ఉంటాం. కానీ ఆ రోజు ఏదో ఒక గొప్ప వ్యక్తి జన్మదినం కానీ సంస్మరణ దినం కానీ అయినప్పుడు వాళ్ళ ఐడియాలజీని మనందరం కూడా వివిధ రకాల మాధ్యమాల ద్వారా స్మరించుకోవడం జరుగుతుంది. ఆ పర్పస్ కోసమే మనకి గవర్నమెంట్ కూడా ఇలాంటి ప్రత్యేకమైన దినాల్ని స్టేట్ ఫెస్టివల్స్ గా కండక్ట్ చేస్తారు. ఈరోజు అల్లూరి సీతారామరాజు గురించి ఒకసారి మనం ఆలోచిస్తే, మన కళ్ళు మూసుకుంటే మన ఎదుట ఒక యోధుడు కనిపిస్తారు, అలానే ఒక పోరాట పటిమ మనకి కనిపిస్తుంది. అలానే బ్రిటిష్ అప్పుడు అందరూ అనేవారు, రవి అస్తమించని సామ్రాజ్యాన్ని పాలిస్తున్న బ్రిటిష్ ని ఎదిరించిన ఒక యువకుడు కనిపిస్తాడు. అతని పోరాటం హిస్టరీలో చూసుకుంటే ఆయన 26 ఇయర్స్కే చనిపోవడం అనేది జరిగింది. కానీ 26 ఏళ్ళలో ఇప్పుడు మనం చూసుకుంటే యూత్ 26 ఏళ్ళలో ఏం సాధించారు అని అంటే ఇంకా మేము 26 కదా అంటారు. కానీ అది ఆయన కొన్ని వందల సంవత్సరాల వరకు గుర్తించుకొని ఇలాంటి సంస్మరణ దినాలు చేసుకునే విధంగా తన 20 ఏళ్ల జీవితాన్ని సమాజం కోసం అర్పించడం జరిగింది. మరీ ముఖ్యంగా రాజమండ్రి వాసులకైతే ఆయనతో ఒక ప్రత్యక్షమైన సంబంధం ఉంది.
ఆయన విద్యాభ్యాసం కానీ ఆయన పోరాటం అడ్డతీగల ఇంతకుముందే కమిషనర్ గారు చెప్పి రంపా ప్రాంతాల్లో ఇది జరిగింది. సో మనందరం ఇంకా ఎక్కువగా ఇన్స్పైర్ అవ్వాలి. సో ఆయన నడియాడిన భూమి, ఆయన చదివిన స్కూలు, ఆయన ఐడియాలజీని ప్రత్యక్షంగా పంచుకున్న సమాజం కాబట్టి మనం ఇంకా స్ఫూర్తి చెందాలి.
అల్లూరి సీతారాం గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వేదికను అలంకరించినటువంటి పర్యాటక శాఖ మంత్రివర్యులు, జిల్లా కలెక్టర్ గారు, అలాగే నేను నమస్కారం తెలుపుతా ఉన్నాను. సో మనందరం కూడా చాలా నేర్చుకోవాలి అల్లూరి సీతారామరాజు గారి యొక్క జీవితం నుంచి. ఇందాక మనకి ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా ఆయన చేసినటువంటి త్యాగాలు, ఆయన యొక్క జీవిత చరిత్రని స్మరించుకుంటా కూడా ప్రతిరోజు మనందరం కూడా ముందుకు వెళ్ళాలి. సో ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా టాల్ లీడర్స్ అంటే మన ఫ్రీడమ్ ఫైటర్ని, బ్రిటిషర్స్ని ఎదిరించి ఎవరైనా ఉన్నారు అంటే ముందుగా మనకు గుర్తొచ్చేది అల్లూరి సీతారామరాజు. సో అలాంటి వారు మనకి రాజమండ్రిలో ఆయన యొక్క బాల్యాన్ని mostly majority of the time మనకి రాజమండ్రిలో కూడా స్పెండ్ చేశారు. And majority of the time ఆయన రెబిలియన్స్ అంతా, రంపా రెబిలియన్ కానీ మన్యం రెబిలియన్ కానీ ఇవన్నీ కూడా రంపచోడవరం మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియా ఎర్స్ట్వైల్ ఈస్ట్ గోదావరి జిల్లా నుంచే ఆయన కార్యకలాపాలు జరిపారు. కాబట్టి మనందరం కూడా ఇంకా చాలా గర్వించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఆయన యొక్క జీవిత చరిత్రని మనందరం కూడా ఒక పాఠం కింద నేర్చుకుంటూ ఆయన కోరుకున్నటువంటి భారతదేశాన్ని, ఆయన కోరుకున్నటువంటి న్యాయాన్ని ప్రతి ఒక్కరికి కూడా అందించడంలో మనందరం కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి తెలియజేస్తాం.
భారతదేశానికి స్వాతంత్రాన్ని సముపార్జించడంలో పోరాటం చేసినటువంటి తొలి పోరాట యోధుడు, మనందరికీ కూడా ప్రాతస్మరణీయులు అయినటువంటి శ్రీ అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతి. భారతదేశాన్ని సర్వసత్తాక ప్రజాస్వామిక గణతంత్ర రాజ్యంగా ప్రపంచ దేశాల ముందు సగర్వంగా నిలబెట్టినటువంటి మహానుభావులు ఎందరో, వారందరి త్యాగ ఫలితమే ఇవాళ మనం పీలుస్తున్నటువంటి స్వేచ్ఛ వాయువులు. ఇవాళైతే మనం ఆనందంగా మనం ఏం చేయాలి, ఏ రకంగా ఉండాలనేటువంటిది మన సొంత నిర్ణయాలుగా ఉన్నప్పటికీ ఆ రోజున ఎవ్వరికీ కూడా ఆ స్వేచ్ఛా స్వాతంత్రాలు లేనప్పుడు భారతదేశానికి ఒక రకమైనటువంటి బానిస మనస్తత్వం కొనసాగుతున్నటువంటి సమయంలో బానిస సంకెళ్ళు తెగ్గొట్టాలి అనేటువంటి ఆలోచనతోటి, ఈ దేశానికి స్వాతంత్రాన్ని సముపార్జించాలనేటువంటి ఆలోచనతోటి మహానుభావులు అందరూ కూడా ఎంతో కృషి చేశారు. అందులో అగ్రగణ్యులుగా చెప్పవలసిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
ఉండాలన్న లక్ష్యం నెరవేరినప్పుడే ఆ మహానుభావుడికి ఘనంగా నివాళులర్పిస్తున్నాం, మంచి వాళ్ళు అవుతామని సవినయంగా మనవి చేస్తూ,
పంచుకోవాల్సిందిగా రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని పిలుస్తున్నాను.
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర పండుగగా జరుపుకోవాలనేటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, ఆ రోజుల్లో బానిస సంఖ్యలతోటి ఇబ్బంది పడుతున్నటువంటి మన సమాజాన్ని, భారతదేశాన్ని స్వేచ్ఛావాయువులు పీల్చడానికి వీలుగా ఒక ఉద్యమాన్ని నిర్మించి అది ప్రజల ఉద్యమంగా మార్చి దాన్ని కూడా సాయుధ పోరాట విప్లవంగా రూపుదిద్ది ఈ దేశానికి స్వాతంత్రాన్ని సముపార్జించే విషయంలో తొలి నాయకునిగా పేరు పొందినటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క జీవితం మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ముఖ్యంగా ఆయన జీవించిన కాలం కేవలం 27 సంవత్సరాలు. అయితే పూర్తిగా 3 దశాబ్దాలు కూడా జీవించకపోయినా శతసహస్ర వసంతాల పాటు ఆయన చరిత్ర, ఆయన కీర్తి మనందరం గుర్తుంచుకునే విధంగా స్వాతంత్ర సమరాన్ని ముందుకు తీసుకెళ్లినటువంటి మహానాయకుడు సీతారామరాజు గారు. ఆయన చూపించిన మార్గం మనందరం కూడా ఆయన యొక్క తెగువని, ఆయన యొక్క పోరాట పటిమని అలవర్చుకుని సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాళ్లలో రంగరించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విషయంలో మనందరం పునరంకితం కావాల్సిన అవసరాన్ని గుర్తిస్తూ మన ప్రభుత్వం ఈ రాష్ట్ర పండుగను ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే ఈ 127వ జయంతి సందర్భంగా వారి కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది అదృష్టంగా భావిస్తూ, రాబోయే రోజుల్లో ఆయన పలికినటువంటి మాటలు దృష్టిలో పెట్టుకుని ఎవరైతే గిరిజనులను ఆయన ముందుకు తీసుకెళ్లారో అదేవిధంగా ఇప్పుడు సమాజంలో అట్టడుగు వర్గాల వారిని సమున్నత స్థానంలోకి తీసుకెళ్ళడానికి రాజకీయాల్లో ఉన్న మేము కూడా పూర్తి స్థాయిలో కృషి చేస్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గిరిజనుల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం వారికి సమాన అవకాశాలు కల్పించడమే కాదు, స్వాతంత్ర ఫలితాలు అందేలాగా చేయటం కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహామనిషి మన ప్రాంత వాసి అల్లూరి సీతారామరాజు గారి 127వ శత జయంతిని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం వాడవాడలా.
ఆ రోజున ప్రశాంతంగా జీవనం సాగిస్తున్న గిరిజనుల జీవితాల్లో మంటలు రేపిన బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసిన యోధుడు. హింస అహింస విధానాల్లో ఏది అవసరమో తెలుసుకొని సాయుధ పోరాటమే మార్గమనించి తన ప్రాణాలు బలిపెట్టిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. తమ నచ్చిన విధానంలో జీవిస్తూ తమ తోచిన దాంట్లో బతుకుతున్న గిరిజనులకి నష్టం కలిగిస్తున్న బ్రిటిష్ వారి చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన యోధుడు. ఆయన మరణించి మన మధ్య లేకపోయినా ఆయన ఆశయాలు ఉన్నాయి. దేశం కోసం, ప్రజల కోసం ప్రాణాలు బలిపెట్టిన అనేక మంది నాయకుల్లో అగ్రగణ్యుడు సీతారామరాజు గారు. మన రంప పితూరిని ప్రారంభించి బ్రిటిష్ వారి గుండెల్లో నిద్రపోయిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. మనందరికీ ఒకటే కోరిక, మన ప్రాంత అభివృద్ధి, గిరిజన ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కూడా ఎక్స్ప్లాయిటేషన్, గిరిజనుల దోపిడీ విధానంలో మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఆ ప్రాంతంలో అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది. సీతారామరాజు గారు పోరాడిన తూర్పుగోదావరి, విశాఖ, విజయనగరం జిల్లాల్లో ఆ ప్రాంత గిరిజన సమస్యల మీద మనందరం దృష్టి సారించాలి. పూర్తిగా అభివృద్ధి చెందాల్సిన ప్రాంతం అది. వారి జీవితాల్లో వెలుగులు నింపాలని సవినయంగా కోరుకుంటూ మరొకసారి వారి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.